Pan India star hero junior NTR వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. తారక్ 4 సినిమాలు లైన్లో పెట్టారు. ఆయన ప్రస్తుతం వార్ 2 ప్రశాంత్ నీల్తో సినిమాల షూటింగ్లో పాల్గొంటున్నారు. వీటితో పాటు తమిళ స్టార్ డైరెక్టర్ నెల్సన్ దిలీప్తోనూ NTR ఓ సినిమా చేయాలనుకుంటున్నారని కొన్ని రోజులుగా టాలీవుడ్లో ప్రచారం సాగుతోంది. ఈ క్రమంలో టాలీవుడ్ ప్రముఖ నిర్మాత నాగవంశీ చేసిన ఓ పోస్ట్తో NTR నెల్సన్ ప్రాజెక్టు మళ్లీ హాట్ టాపిక్గా మారింది. డైరెక్టర్ నెల్సన్ దిలీప్ శనివారం పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఈయనకు పలు ఇండస్ట్రీల నుంచి సెలబ్రిటీలు, ప్రముఖులు విషెస్ తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే టాలీవుడ్ నిర్మాత నాగవంశీ కూడా నెల్సన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేశారు. అయితే ఈ పోస్టుకు ఆసక్తికరమైన క్యాప్షన్ రాసుకొచ్చారు. దీంతో ఈ పోస్ట్ ఫుల్ వైరల్గా మారింది. నెల్సన్ గారికి హ్యాపీ బర్త్డే. మనం చాలా కాలంగా మిస్ అయ్యాం. అయితే మన చిరునవ్వులు అతి త్వరలోనే వెండితెరపైకి తిరిగి రానున్నాయి. అందుకు ఎంతో సంతోషంగా ఉన్నాను అని పోస్టుకు రాసుకొచ్చారు. దీంతో నందమూరి అభిమానుల్లో అంచనాలు పెరిగిపోయాయి. ఇది పక్కా NTR సినిమా గురించేనని తెగ సంబరపడిపోతున్నారు. నాగవంశీ ప్రొడ్యూసర్గా NTR నెల్సన్ ప్రాజెక్ట్ దాదాపు కన్ఫర్మ్ అయిందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. అయితే ప్రొడ్యూసర్ నాగవంశీ గతంలో పలు ఇంటర్వ్యూల్లో NTR నెల్సన్ కాంబోలో ఓ సినిమా చేయాలనుకుంటున్నానని తన మనసులోని మాట బయటపెట్టారు. దీనిపై NTR కూడా మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ మీట్లో మాట్లాడారు. నాగవంశీతో త్వరలోనే సినిమా ఉంటుందని చెప్పారు. ఇది ఇదేనేమో ఫ్యాన్స్ భావిస్తున్నారు. మరోవైపు నాగవంశీ తాను నిర్మాతగా NTR త్రివిక్రమ్ సినిమా ఇటీవల కన్ఫర్మ్ చేశారు. కాగా కోలీవుడ్లో నెల్సన్ టాప్ డైరెక్టర్గా ఉన్నారు. ఆయన 2023లో జైలర్ సినిమాతో భారీ హిట్ అందుకున్నారు. రజనీకాంత్ రోల్లో తెరకెక్కిన ఈ సినిమా వరల్డ్ వైడ్గా 500 కోట్లకు పైగా వసూలు చేసి సంచలనం సృష్టించింది. ఆయన ప్రస్తుతం రజనీతో జైలర్ 2 తెరకెక్కిస్తున్నారు.